ఒకడు కువైట్ నుంచి ఇండియా వచ్చాడు. పక్కా ప్లాన్తో ఒక ముసలోడిని వేసేసాడు. మళ్ళీ కువైట్ వెళ్ళిపోయాడు. ఏంట్రా ఇంత సింపుల్గా చెప్తున్నాడు అనుకుంటున్నావా? వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalyan and welcome back to my YouTube channel. అయితే డీటెయిల్స్లోకి వెళ్తే అన్నమయ్య డిస్టిక్ ఓబులవారి మండలం మంగంపేట విలేజ్కి చెందిన 59 years old man అయిన గుట్ట ఆంజనేయుల్ని ఎవరో దారుణంగా మర్డర్ చేశారు. పోలీసులు వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఈ లోపల ఒక వీడియో పోలీసులకు కనిపించింది. ఏకంగా కువైట్లో ఉన్న ప్రసాద్ తానే ఈ మర్డర్ చేశా అని ఒప్పుకుంటూ ఒక వీడియో చేశాడు. అయితే ఆ వీడియోలో తను ఎందుకు ఆ మర్డర్ చేయాల్సి వచ్చిందో రీజన్ కూడా చెప్పాడు. ఆ వీడియోలో అతను ఏమన్నాడంటే, నా 12 ఏళ్ల కూతురు మీద రేప్ అటెంప్ట్ చేయబోయాడు అని, తన ప్రైవేట్ పార్ట్స్ మీద చాలా అసహ్యంగా టచ్ చేశాడని, ఇంకా అంత చిన్న పిల్ల అని కూడా చూడకుండా ఆ పాపకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా మెంటల్ ట్రామాని మిగిల్చాడని, అందుకే చంపేశానని ఒప్పుకున్నాడు ప్రసాద్. అంతేకాదు, ఆ ఇన్సిడెంట్కి ప్రూఫ్గా ఆ 12 ఇయర్స్ పాప వాళ్ళ అమ్మ అంటే తన వైఫ్తో చెప్పిన మాటలు కూడా వీడియోలో ఓపెన్గా చెప్పాడు. మంగంపేటకి చెందిన ప్రసాద్ అండ్ తన వైఫ్ చంద్రకళ డబ్బులు సంపాదించడానికి ఇండియా నుంచి కువైట్కి వెళ్తూ తన కూతురు రెస్పాన్సిబిలిటీని తన సిస్టర్ అయిన లక్ష్మి అండ్ తన భర్త వెంకటరమణకి ఇచ్చి వెళ్ళారు. అయితే యాక్చువల్గా ఆ పాప హాస్టల్లో ఉంటూ చదువుకుంటుంది. కానీ హాలిడేస్కి అప్పుడప్పుడు వాళ్ళ పిన్ని లక్ష్మి ఇంటికి వస్తూ వెళ్తూ ఉండేది. అయితే ఆ లక్ష్మి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ మామ కూడా ఉంటున్నారు. ఆయన పేరే ఆంజనేయులు, ఏజ్ 59 ఇయర్స్. అయితే బయటికి మాత్రం నార్మల్గా ఉండే ఆంజనేయులకి లోపల మాత్రం చాలా చండాలమైన కోరికలు ఉండేవి. అయితే ఎవరు లేని టైంలో డీప్ స్లీప్లో ఉన్న ఆ పాప బాడీ మీద ఉన్న డ్రెస్ని విప్పేశాడు. సడన్గా ఆ పాపకి మెలకువ రావడంతో తన నోరు మూసేసి తన ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేయడం మొదలుపెట్టాడు. అయితే ఇంకా చాలా చేశాడు, కానీ చెప్పాలంటే ఏదోలా ఉందనుకోండి. అయితే తను గట్టిగా అరిచేసరికి, గోల చేసేసరికి ఆ ముసలాయన ఆ విషయం ఎవరితో అయినా చెప్పావో చంపేస్తా అని గట్టిగా బెదిరించాడు. అయితే ఆ విషయం తెలుసుకున్న తన పిన్ని లక్ష్మి తన మామని తిట్టాల్సింది పోయి ఆ పాపని భయపెట్టడం స్టార్ట్ చేసింది. బయటికి చెప్పొద్దు అని రకరకాలుగా కన్విన్స్ చేయడం కూడా స్టార్ట్ చేసింది. అయితే ఆ పాప హాస్టల్కి వెళ్ళిపోయాక వాళ్ళ పేరెంట్స్ అంటే ప్రసాద్ అండ్ తన వైఫ్కి చెప్పింది.
అయితే విషయం తెలుసుకున్న ప్రసాద్ తన వైఫ్ని ఇండియాకి పంపించి కేసు పెట్టమని పంపించాడు. అయితే ఇండియాకి వచ్చిన ఆమె వాళ్ళ సిస్టర్ లక్ష్మి అండ్ ఫ్యామిలీని నిలదీసింది. అయితే వాళ్ళ దగ్గర సరైన రెస్పాన్స్ లేకపోగా తన పట్ల ఆ ఫ్యామిలీ మొత్తం చాలా ర్యాష్గా బిహేవ్ చేసేసరికి నచ్చక పోలీసులకి కంప్లైంట్ చేసింది. అయితే ఆ పోలీసులు కూడా ఆ ఫ్యామిలీని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి ఇలా చేస్తే ఖచ్చితంగా జైల్లో వేస్తానని వార్నింగ్ ఇచ్చి పంపేశారు. అయితే ఆ కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళ కూతురికి జస్టిస్ జరగలేదు అని ఆవేదనకి గురై అయ్యాడు ప్రసాద్. అయితే ఆ పాపతో వాళ్ళమ్మ జరిగింది మొత్తం చెప్పించి ఒక వీడియో రికార్డ్ చేసింది. ఆ వీడియోలో తన బట్టలు విప్పిన సంగతి, నోరు మూసేసిన సంగతి అండ్ తన ప్రైవేట్ పార్ట్స్ని ఎలా అయితే టచ్ చేశాడో అని పిన్ టు పిన్ చెప్పింది ఆ పాప. అయితే ఆ వీడియో మొత్తం చూసిన తన ఫాదర్ ప్రసాద్కి గుండెల్లో బాధ ఉప్పొంగి కోపం కట్టలు తెంచుకుంది. అయితే కోపంలో రగిలిపోయిన ప్రసాద్ సైలెంట్ గా కువైట్ నుండి ఇండియాకి టికెట్స్ బుక్ చేసుకున్నాడు. మంగంపేటకు వచ్చాడు. లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి అర్ధరాత్రి పూట ఆరు బయట మంచం వేసుకుని పడుకున్న ఆంజనేయుల్ని చూశాడు. అతనే ఆంజనేయులు అని క్లియర్ గా కన్ఫర్మ్ చేసుకున్న ప్రసాద్ ఒక ఐరన్ రాడ్ తీసుకున్నాడు. ఒక్కటే దెబ్బ, దెబ్బకి తల చిట్లిపోయింది. అయితే ఆంజనేయులు చనిపోయాడు అని చెక్ చేసుకున్న ప్రసాద్ సైలెంట్ గా మళ్ళీ కువైట్ కి వెళ్ళిపోయాడు. తెల్లారేసరికల్లా మొత్తం పోలీసులకి మ్యాటర్ తెలిసింది. అయితే ఈ మర్డర్ చాలా అనుమానాస్పదంగా ఉండటంతో ఇన్వెస్టిగేషన్ ని వెంటనే స్టార్ట్ చేశారు పోలీసులు. అయితే ఈ లోపల కువైట్ కి వెళ్ళిపోయిన ప్రసాద్ తానే ఆ మర్డర్ చేశాను అని, తన కూతురు ఆ వీడియోలో చెప్పిన మాటలు విని అల్లాడిపోయాను అని, తన కూతుర్ని అలా చేసినందుకు పగ తీర్చుకోవడానికే ఈ మర్డర్ చేశాను అని, పోలీసులు కూడా సరిగ్గా రియాక్ట్ అవ్వలేదు అని, అందుకే నా చేతుల్లోకి చట్టాన్ని తీసుకున్నాను అని, మీ మర్డర్కి ఫుల్ రెస్పాన్సిబిలిటీ నేనే వహిస్తానంటూ లొంగిపోవడానికి సిద్ధపడ్డాడు ప్రసాద్. ఆ వీడియోలో ఇలానే చెప్తూ వీడియోని రిలీజ్ చేశాడు. ఆ వెంటనే ఈ వీడియో చాలా వైరల్ అయింది. ఎందుకంటే ప్రసాద్ ఒక యూట్యూబర్. కువైట్లో జరిగే విషయాలు, వాళ్ళు చేసే పనులు అన్ని రికార్డ్ చేసి యూట్యూబ్లో కూడా పెడతాడు. అయితే ప్రసాద్ వాళ్ళ ఊరికొచ్చి లొంగిపోయాడు. అయితే ఆ ఊరి ఎస్పీ అయిన విద్యాసాగర్ నాయుడు గారు తనకి రిటర్న్ కంప్లైంట్ ఏమీ ఇవ్వలేదని, ఆ వాళ్ళ మామని జస్ట్ మందలించి పంపించమని చెప్పారు అని, ఒకవేళ రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి ఉంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకునే వాళ్ళమని, పాస్కో కింద కేసు బుక్ చేసే వాళ్ళని అన్నారు ఎస్పీ. అయితే మర్డర్ చేశాక సింపతి కోసం వీడియోస్ చేస్తున్నాడు ప్రసాద్ అని కూడా మీడియాకి చెప్పాడు. అయితే ఇలా మర్డర్ చేయడం చాలా తప్పు, మర్డర్ చేయకుండా ఇంకా గట్టిగా కంప్లైంట్ ఇచ్చి ఉంటే బాగుండేదేమో అని, ఇది ఒక తొందరపాటు చర్య అని అంటున్నారు పోలీసులు. అయితే మీరు ఈ ఇన్సిడెంట్ గురించి ఏమనుకుంటున్నారు? అండ్ ప్రసాద్ చేసింది తప్పంటారా, రైట్ అంటారా? కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చివరిగా వెళ్తూ వెళ్తూ ఈ వీడియోని ఒక లైక్ చేయండి.